Good morning sir.
నేను ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. మనం చాలాసార్లు సమావేశం అయినామా కాలేదా? అయినా కానీ సమాజంలో నేరాల పరిస్థితి, నేరాల తీవ్రత పెరిగిపోతూ ఉన్నది. దానికి కారణం ఫోన్ ఒక్కటే కాదు, మనిషిలో పెరుగుతున్న విచిత్ర ప్రవర్తన, క్రూర ప్రవర్తన. అవునా కాదా? రో రోజుకి పెరుగుతుందా లేదా మనిషిలో? దాన్ని రూపుమాపడం కోసం మా పోలీస్ తరఫున మా ఈ చిన్న ప్రయత్నాలన్నీ కూడా అందరూ కూడా గమనించాలి. మేము మా పోలీస్ స్టేషన్లోకి వస్తే తెలుస్తుంది, ప్రతిరోజు భార్య కొట్ భార్య పిటిషన్ వచ్చి మా ఆయన కొడుతుండు సార్, మా ఆయన ఇబ్బంది పెడుతుండు సార్ అని ఒక ఒక పిటిషన్ వస్తుంది. ఇంకో పిటిషన్ మా మా ఇంటి పక్క అబ్బాయి వేధిస్తుండు సార్ అని ఇంకో పిటిషన్ వస్తుంది. ఇంకో పిటిషన్ సార్ మీ ఇద్దరు మేజర్ల సార్ పెళ్లి చేసుకొని వచ్చాను సార్ అని ఇంకో పిటిషన్ వస్తుంది. ఈ మూడు కూడా మహిళలకు సంబంధించిన ఇష్యూసే ఇట్లే వస్తుంటాయి. అవన్నీ మనం మాట్లాడే తరుణంలో వాళ్ళకు వాళ్ళు ఏం చెప్తున్నారు, ఈ భార్యాభర్తల పంచాలలో ఎవరు అడ్జస్ట్ అవ్వట్లే మైండ్ సెట్స్. ఇదివరకు అడ్జస్ట్ అయ్యేది ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయ్యేది, ఎవరికి కాంప్రమైజ్ అయ్యే మెంటాలిటీ లేదు. దాన్ని మనం కాంప్రమైజ్ అవ్వాలి. హస్బెండ్ అయినా భార్య, భర్త అయినా భార్య అయినా ఇద్దరు కూడా ఎవరో ఒకరు కాంప్రమైజ్ కాంది కాదు. అవునా కాదా? కావాలి మనం. అట్టయితేనే భార్యాభర్తల బంధం నిలబడుతుంది. ఇంకోటి, ఇప్పుడు మేము మేజర్లో పెళ్లి చేసుకుంటామని చెప్పి మాట్లాడుకునే పిల్లలందరూ కూడా ఒకటే నా విన్నపము అనుకోండి, ఇంకేదైనా అనుకోండి. ఈ రోజుల్లో ఉన్న మీరు చూసే సెల్ ఫోన్ చూసే అంత మిథ్య, అంత మాయాజాలం. మీరు ఏదో సెల్ ఫోన్ చూసి నేను లవ్ చేసే అబ్బాయి అట్లా ఉంటాడు ఇట్లా ఉంటాడు అన్నీ వేస్ట్. మన తల్లిదండ్రుల కంటే గొప్ప టీచర్స్ కానీ, మన గురువుల కంటే గొప్ప టీచర్స్ కానీ ఎక్కడా ప్రపంచంలో ఉండరు. వాడేదో మాయమాటలు చెప్తాడు, మాయమాటలు చెప్పి మనల్ని మనతోని ఇంటరాక్షన్ చేస్తుంటాడు. దానివల్ల మనకు నష్టమే అవుతుంది తప్ప ఎటువంటి వాడు చెప్తాడు మాయమాటలు వంద చెప్తారు, అవి మీరు ఎవరు కూడా తీసుకోవద్దు.